Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కనుక జ్యోత్స్న కోపంగా ఉండడంతో పారు వచ్చి, ఏంటే నేను ఏదో పొరపాటున అయ్యిందని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ అదే తలుచుకొని ఇదవుతున్నావా అని చెప్పి అనేసరికి, నీకు పిచ్చి పట్టింది గ్రాని, లేకపోతే నువ్వు ఓ పంచేయి, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళు, ముఖ్యంగా పిల్లల హాస్పిటల్కి వెళ్ళు, అక్కడికి వెళ్ళి చిన్నపిల్లల్ని మారుస్తూ కూర్చో అనగానే, ఎందుకే ఎందుకే అలా మాట్లాడుతున్నావు, నేను కవర్ చేశాను కదా, ఏదో పొరపాటున అనుకోకుండా ఫ్లోలో వచ్చేసింది, దానికెందుకు నువ్వు ఇంత రియాక్ట్ అవుతున్నావు అని చెప్పి ఇంకా పారిజాతం అంటూ ఉంటుంది జ్యోత్స్నతో. జ్యోత్స్నేమో, ఏంటి నువ్వు చేసింది, చేతిలో ఉన్న మంచి అవకాశాన్ని చేజార్చుకున్నావు, ఇప్పుడేమో బాధపడుతున్నావు అని చెప్పి అనేసరికి, నేనేం అవకాశాన్ని చేజార్చుకున్నానే అని చెప్పి పారిజాతం అడుగుతుంది. నువ్వు శ్రీధర్ మావయ్యతో ఈ ఎంగేజ్మెంట్ జరగదు అని కరాఖండిగా అందరి ముందు చెప్పావా అనగానే, అదే కదా నా కొంప ముంచింది అని చెప్పి అనగానే, లేదు అదే మన బతుకు తెరిచేది, అసలు ఖచ్చితంగా అప్పుడే తాతతో నువ్వు ఈ విషయంలో నిజం చెప్పేసుంటే అసలు ఏ గొడవ ఉండేది కాదు, ఆ అప్పుడు కానీ నన్ను మెడబెట్టి బయటకు గంటడు అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అబ్బా ఏంటి గ్రాని నువ్వు, నేనేమో చెప్పు చెప్పు అని అంటుంటే నువ్వేమో అసలు కనీసం మినిమం రియాక్షన్ కూడా లేకుండా బిహేవ్ చేసావు, అదే నువ్వు చెప్పేసుంటే గౌతమ్ గురించి ఈ పాటికి ప్రాబ్లం ఏమీ ఉండేది కాదు అని చెప్పి ఇంకా అంటే అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి అదేదో నువ్వు చెప్పచ్చుగా, పద ఇప్పుడే వెళ్దాం నిజం చెప్పడానికి అని చెప్పి లాక్కెళ్ళబోతుంటే, గ్రానీ నీకు పిచ్చి పట్టినుంటుంది, నువ్వు చెప్పడానికి నేను చెప్పడానికి తేడా లేదా, ఇప్పుడు గౌతమ్ మంచివాడని నేనే చెప్పాను, ఇప్పుడు నేనే వచ్చి మళ్ళీ దాన్ని చెడ్డవాడు అని చెప్తే మొత్తం నాశనం అవదా, ఇదంతా దీప కాదు నేనే చేశాను అని తాతకి అనుమానం రాదా అని చెప్పి అనగానే, అవునే నేను ఈ యాంగిల్లో ఆలోచించలేదు అనగానే, మరి నేను చెప్తే మాత్రం ఎలా నమ్ముతాడు అని చెప్పి ఇంకా పారిజాతం అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నని. జ్యోత్స్న అలా అనేసరికి, నేను చెప్పడానికి నువ్వు చెప్పడానికి చాలా తేడా ఉంది కదా, మహా అయితే నేను రెండు కొట్టేవాడు, ఏ నా కోసం ఆ మాత్రం పడలేవా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమోనే సర్లే ఏదేమైనా నా మనవడు ఈ ఎంగేజ్మెంట్ జరగకుండా ఆపేస్తాడులే అని చెప్పి అనగానే, నేను అదే కాన్ఫిడెంట్తో ఉన్నాను, ఖచ్చితంగా ఈ విషయంలో కాశీ ఆపాలి, ఆపి తీరాలి, లేకపోతే ఇది నా మెడకు చుట్టుకుంటుంది, మనం ఈ ఎంగేజ్మెంట్ని ఇక్కడే ఆపకపోతే పెళ్లి వరకు వచ్చి మన సమస్య ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటుంది. సర్లే నువ్వేం వర్రీ అవ్వకు, ఖచ్చితంగా నా మనవడు ఈ ఎంగేజ్మెంట్ని ఆపుతాడన్న నమ్మకం నాకుంది అని చెప్పేసి వెళ్ళిపోద్ది. ఇక జ్యోత్స్న ఆలోచించుకుంటా ఉంటుంది. ఇక మరోపక్క నైట్ అయిపోతుంది. ఇంకా కార్తీక్ అలాగే దీప కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదేమైనా ఈరోజు జరిగిన దాన్ని తలుచుకుంటుంటే అసలు ఆ మనిషి మీద జాలి పడడం కూడా అనవర అనవసరం అనిపిస్తుంది బాబా అని చెప్పి దీప కార్తీక్తో అంటూ ఉంటుంది.
నేను ఈ విషయం నీకు పురా పురాతన కాలం కిందకు చెప్పాను, కానీ నువ్వే ఆవిడ గారిని ఏదో జనజీవన స్రవంతిలో కలిపేసి మనం మార్గదర్శులుగా ఉందాం అన్నట్టు బిహేవ్ చేసావు. కొంతమంది విషయంలో జాలి పడకూడదు దీపా, ఆ విషయం నీకు ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. చూడు, మంచితనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు మితిమీరిందనుకో ఖచ్చితంగా ఆ చెడ్డవాళ్ళని క్షమించేంత దుర్మార్గత్వం మనలోనే ఉంటుందనుకోవాలి అని చెప్పి అనగానే, నిజమే బాబా, నువ్వు తెలివైన వాడివి, అందుకే నువ్వు బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటున్నావు. కానీ ఏం చేయను చెప్పు, జ్యోత్స్న ఎంత కాదనుకున్నా మన బంధువే కదా, అందుకే ఏం చేయాలో అర్థం కాక తన విషయంలో జాలి పడ్డాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు కార్తీక్ ఏమో లేదు, తన మీద జాలి పడితే మనల్నే చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అని చెప్పి అనగానే, మరి ఇప్పుడు ఏం చేద్దాం బాబా, ఈ ఎంగేజ్మెంట్ జరగకూడదు, అలా అని మన మీదకి రాకూడదు. ఇప్పుడు కాశీ ఎలాగో మన వైపే వచ్చేసాడు కాబట్టి ఈ విషయంలో నువ్వు ఒకసారి జ్యోత్స్నతో మాట్లాడతావా అనగానే, ఏమని మాట్లాడను అని చెప్పి కార్తీక్ అడుగుతాడు. ఏముంది, నువ్వు కాశీతో మాట్లాడడం నేను విన్నాను, కాశీతో ఏం ప్లాన్ చేస్తున్నావో కూడా నేను తెలుసుకున్నాను, నువ్వు ఇకనైనా ఈ నాటకాలు ఆపేసి నార్మల్గా ఉండడానికి ట్రై చేయని చెప్పి చెప్తే ఖచ్చితంగా బెదురుతుంది కదా అనగానే, నీ మొహం బెదురుతుంది, బెదరడం కాదు కదా, పారిజాతంతో పాటు అందరినీ చంపేస్తుంది, ఆ కేసు నీ మీద ఫైల్ అయ్యేలా చేస్తుంది, నువ్వు జైలుకి వెళ్తావు, ఈలోపు ఆ జ్యోత్స్న ఆస్తులన్నీ అమ్మేసుకుని చక్కగా ఫారెన్ చెక్కేస్తుంది, నేనేమో నిన్ను విడిపించడానికి కాళ్ళు అరిగేలాగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటాను, ఈలోపు మనకి సాక్ష్యాలు దొరక్క ఇక తలకిందులుగా తపస్సు చేయాల్సి వస్తుంది, ఇలా మన జీవితం సెటిల్ అయిపోతుంది అని చెప్పి అనేసరికి ఇక ఒక్కసారిగా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది దీప. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు అని చెప్పి కార్తీక్ అడిగేసరికి, జ్యోత్స్న అంత దారుణంగా బిహేవ్ చేస్తుందా అని చెప్పి అంటూ ఉంటుంది దీప. చూడు, ఎవరి మీదకైనా ఒక ప్రాబ్లం పీకల మీద దాకా వస్తుంది అంటే ఆ విషయంలో తెగించడానికి కూడా వెనకాడరు. పైగా ఈ జ్యోత్స్న లాంటి వాళ్ళు అస్సలు ఆలోచించరు, అస్సలు మొహమాటం పడదు. పారు కదా అని తన మీద కూడా జాలి పడదు. ఖచ్చితంగా పారుతో పాటు అందరినీ చంపేస్తుంది. ఇక మనం ఇంగో ఇందాక చెప్పానుగా అలాగే జరుగుతుంది అని చెప్పి అనగానే, మరి ఎలా బాబా అనగానే, దానికి నేను ఒకటి ఆలోచించానులే మరదలా. ఈ ఒక్క రోజు జ్యోత్స్న ప్రశాంతంగా పడుకుంటుంది, రేపు మార్నింగ్ తనకివ్వబోయే సర్ప్రైజ్ మామూలుగా ఉండదుగా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా దీపేమో అదేంటో నేను తెలుసుకోవచ్చా అని చెప్పి అంటది. లేదు ఇప్పుడెందుకు, రేపొద్దున్న అసలు జరిగిన విషయం తెలుసుకొని నువ్వే ఆనందపడదు కానీ అని చెప్పి అనగానే, ఈ దెబ్బతో ఆ జ్యోత్స్న నోరే కాదు పారిజాతం కూడా నోరు మూసుకుంటుంది అని చెప్పి అనగానే, చెయ్యి బాబా ఏదో ఒకటి చెయ్యి, ఆ జ్యోత్స్న నోరు మూసించేలాగా చెయ్యి చాలు, అంతకు మించి వేరే ఇంకేం వద్దు అని చెప్పి ఇంకా అలా అంటూ ఉంటుంది. అన్న తర్వాత సరే అని చెప్పి ఇంకా అలా ఆలోచించుకుంటూ ఉంటాడు కార్తిక్. మార్నింగ్ అయిద్ది. ఇక బయట గార్డెన్లో జ్యోత్స్న ఏమో ఆలోచిస్తూ ఉంటుంది.
ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ పారిజాతం వచ్చింది. ఏంటి ఇంకా ఆ మూడ్లోనే ఉన్నావా అనగానే, నువ్వు ఎప్పుడైనా రైలు పట్టాల దగ్గర నిలబడ్డావా? ఒక హాఫ్ అన్ అవర్లో రైలు వస్తుంది అనగా ఆ పట్టాలు ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతాయి. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎంగేజ్మెంట్ అనే ట్రైన్ దూసుకొస్తోంది. దాన్ని కానీ మనం ఇక్కడే ఆపకపోతే పెళ్లి దాకా వెళ్ళి నా పీకల మీదకు చుట్టుకుంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి తన హార్ట్ బీట్ వినిపిస్తూ ఉంటుంది ఇంకా జ్యోత్స్నకి. అమ్మో నిజమేనే, ఏంటి ఇంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది అని చెప్పి అనగానే, అదే కదా నేననేది అని చెప్పి అనగానే, నువ్వేం కంగారు పడకే, కాశీ ఉన్నాడుగా వాడు చూసుకుంటాడులే అని చెప్పేసి అనగానే, నేను అదే ధైర్యంతో ఉన్నాను, కానీ బావ సైలెంట్గా ఉన్నాడు. బావ సైలెంట్గా ఉంటే ఇంకేదో ప్రమాదం ముంచుకొస్తుందని అర్థం అని చెప్పి ఇంక తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు ఆ పారిజాతం లోపలికి వెళ్ళిపోద్ది. ఇక రెండు నిమిషాలకి ఇంకా దాసు ఇంట్లోకి అడుగు పెడతాడు. జ్యోత్స్న అని పిలుస్తాడు. పిలవంగానే ఒక్కసారిగా ఇంకా దా ఇంకా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అమ్మో నాకు దగ్గరికి ప్రమాదం వచ్చేసినట్టుగా ఉంది అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి దాసు, నాన్న నాన్న నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అనగానే, నిన్ను నాతో పాటు తీసుకెళ్ళడానికి వచ్చానమ్మా అని చెప్పి అనగానే, నాన్న ప్లీజ్ నేను చెప్పేది విను ఒకసారి, నేను చెప్పేది విను అని చెప్పి అంటున్నా కూడా ఇంక దాసు వినిపించుకోకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఈ రోజుతో నా చాప్టర్ క్లోజ్ అనిపిస్తోంది అని చెప్పి తనలో తానే భయపడిపోతూ వెళ్తుంటే ఇంకా సుమిత్రకి కనిపిస్తాడు. అయ్యో మమ్మీకి కనిపించేశాడు, అసలు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి తనలో తానే టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఈలోపు శివనారాయణ గారు శివనారాయణ గారు అని అంటుంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. ఇక పారు కూడా వచ్చి, దాసు దాసు వచ్చావా, ఎక్కడికి వెళ్ళిపోయావురా అనగానే, నువ్వు ఉండమ్మా నేను నీతో తర్వాత మాట్లాడతాను, ముందు నేను శివనారాయణ గారితో మాట్లాడాలి అనగానే ఈలోపు శివనారాయణ వస్తాడు. నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి అని రూమ్లోకి తీసుకెళ్తాడు. అయిపోయింది పారు, ఇక ఈ రోజుతో నీ చాప్టర్ నా చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు తాత బయటకు వచ్చి నీ చెంప మీద లాగ పెట్టి కొట్టి ఇక నువ్వు ఎందుకు పిల్లల్ని మార్చావని అంటే ఏం చెప్తావు అనగానే, నాకు అంత టైం ఆ ముసలోడు ఎక్కడిస్తాడే, లైసెన్స్ ఉన్న రివాల్వర్తో నన్ను పిట్టను కాల్చినట్టు కాల్చేస్తాడు కదా అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది పారు. ఇక ఈ లోపు డోర్ ఓపెన్ చేసుకొని వస్తారు. వచ్చేసరికి ఇంకా మెడలో రుద్రాక్షమాల అలాగే శివనారాయణ నుదుటి మీద విభూది ఉంటుంది. దాంతో ఇంక దశరథ అడుగుతాడు, ఏమైంది నాన్న, ఆ రుద్రాక్షమాల ఏంటి, ఆ విభూది ఏంటి అని చెప్పి అనగానే, ఇదిగో నాకేదో ప్రమాదం ఉందని ఈ దాసునే వేశాడు అని చెప్పి అనగానే, అవును సార్కి ప్రమాదం ఉంది, అందుకే ఈ రుద్రాక్షమాల కాశీకి వెళ్ళి మరీ తీసుకొచ్చాను, ఆయన మెడలో ఉంటే ఆయన సురక్షితంగా ఉంటారు అని చెప్పి అనగానే, ఒరే దాసు ఏమైందిరా నీకు అని చెప్పి పారు అడిగితే, మనం ఇంటి దగ్గర మాట్లాడుకుందాంలే అమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా అన్న తర్వాత ఇంక సుమిత్ర అడుగుతుంది, దాసు నీకు గతం గుర్తుకొచ్చిందా అంటే, ఆ గుర్తుకొచ్చింది అనగానే, మరి నిన్ను ఎవరు కొట్టారో చెప్పు అని అంటే, నన్నా నన్ను ఎవరు కొడతారు, నన్ను అసలు ఎందుకు కొడతారు అనగానే ఇంకా జ్యోత్స్న అలాగే పారు ఇద్దరు రిలాక్స్ అయిపోతారు. అమ్మయ్యా లోపల ఏదో సౌండ్ వచ్చినట్టుంది, అందుకే దాని దెబ్బతో గతం మర్చిపోతూ ఉంటాడు కదా, అలాగే జరిగినట్టుంది, నేనే అనవసరంగా టెన్షన్ పడ్డాను అని చెప్పి ఇంకా రిలాక్స్ అయ్యిద్ది.
పారు కూడా ఇంకా అలాగే రిలాక్స్ అయింది. ఈ జ్యోత్స్న అనవసరంగా టెన్షన్ పెట్టి నన్ను టెన్షన్ పెట్టింది, వాడికి గతం గుర్తుకు రాలేదు అమ్మయ్య అనుకుంటారు. ఇక మరోపక్క ఇంకా జో ఇంకా దీపేమో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది కాశీకి సంబంధించినవి. ఏంటి నువ్వు ఇంకా ఆ మూడ్లోనే ఉన్నావా అని చెప్పి ఇంకా దీప దీప దీపని అడుగుతాడు కార్తీక్. ఏమో బావా, చూస్తున్నవి చూ జరుగుతున్నవి చూస్తుంటే భయంగా ఉంది, ఎప్పుడేం జరుగుతుందో జ్యోత్స్న ఏం చేస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉండేసరికి ఇక అప్పుడు వాళ్ళ అమ్మ వచ్చింది కాంచన. కాంచన వచ్చేటప్పటికి కార్తీక్ అంటాడు, ఈ ఎంగేజ్మెంట్ జరగదులే మరదలా అని చెప్పి అనగానే ఇంకా అప్పుడు ఏ ఎందుకు జరగదురా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, పోయినసారి కూడా ఇలాగే అన్నారు, అసలు ఆ గౌతమ్ గాడు ఎంత ఎదవో అందరికీ తెలుసు, ఇప్పుడు మళ్ళీ మీ నెత్తిన ఇంకో నిందను వేసుకోవడానికి రెడీగా ఉన్నారా, అసలు మీకు బుద్ధి జ్ఞానం ఇలాంటివేం లేవా అని చెప్పి తిట్టి ఇక అనసూయతోనేమో అక్క నన్ను నా పుట్టింటికి తీసుకెళ్ళు, నేను ఈ విషయం మొత్తం వాళ్ళకి చెప్పాల్సిందే, అసలు ఆ గౌతమ్ గాడు ఎలా అంటాడో చెప్తేనే కానీ వాళ్ళు ఎంగేజ్మెంట్ రాపరు, లేకపోతే జ్యోత్స్న జీవితం నాశనం అయిపోతుంది, ఆ జో దాని ఎంగేజ్మెంట్ ఆగిపోతే మా నాన్న అన్నయ్య గుండె ఆగిపోతుంది అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుంది. అమ్మా నువ్వు అనవసరంగా రియాక్ట్ అవుతున్నావమ్మా, ఈసారి మేము ఎలాంటి తప్పుల్లోని ఇరుక్కోములే అని చెప్పి కార్తీక్ అంటాడు. లేదురా, నేను ఈ విషయంలో మిమ్మల్ని నమ్మదలుచుకోలేదు, మీరు ఏదన్నా పనిచేస్తున్నారంటే అందులో ఖచ్చితంగా ఏదో ఒక మంచి ఉంటుంది, దాని మీద నాకు నమ్మకం ఉంది, కానీ ఈ పెళ్లి విషయంలో నేను మిమ్మల్ని నమ్మలేను, ఈ విషయంలో నన్ను వదిలేయండి అని చెప్పి కాంచన గట్టిగా చెప్పేటప్పటికి కార్తీక్ ఇంకా దీప అలా షాక్లో నుంచుండిపోతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కార్తీక్ ఏం చేయబోతున్నాడు అనేది తెలియాలి అంటే.